సినీ నటుడు సోనూ సూద్ కేవలం యాక్టర్ గానే కాదు, సోషల్ మీడియాలోనూ ముందుంటారు. ఇప్పుడు సోషల్ మీడియాలో సందడి చేస్తున్నారు. ముంబైలో తాను నివసించే సొసైటీలోకి వచ్చిన పామును ఉత్త చేతులతో పట్టుకుని అందరినీ ఆశ్చర్యపరిచారు. అంతేకాదు, ఆ పాము ర్యాట్ స్నేక్ అని, విషపూరితం కాదని వివరించారు. అయితే పాముల విషయంలో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పాములు ఇళ్లలోకి ప్రవేశించినప్పుడు నిపుణులైన వారిని మాత్రమే పిలిపించి పట్టుకోవాలన్నారు. అనంతరం సురక్షిత ప్రాంతంలో వదిలిపెట్టాలని తన సిబ్బందికి సూచించారు. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. అభిమానులు, నెటిజన్లు సోనూ ధైర్యాన్ని మెచ్చుకుంటున్నారు.
ना चल बेटा अंदर, घर छोड़ के आएंगे तेरे को। चल बेटा चल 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 अंदर। Always call professionals for this, don't try this. चल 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 चल।
విష పురుగులు వేసవిలో గుడ్లు పెడతాయి. జూన్, జూలై మాసాల్లో అవి పిల్లలవుతాయి. పాము పిల్లలు పుట్టకతోనే విషం కలిగి ఉంటాయి. అదే వాటి రక్షణ వ్యవస్థ. మన ప్రాంతాల్లో తాచు, కట్లపాము, రక్త పింజరలు అత్యంత విషపూరితమైనవి. పరిణామ క్రమంలో దిగువ శ్రేణి జీవులైన పాములు పిల్లలను సంరక్షించలేవు. గుడ్ల నుంచి బయటకు వచ్చిన పిల్లలు కొద్ది గంటల్లోనే చెల్లాచెదరవుతాయి. వెచ్చదనం కోసం ఎండుగడ్డి, పొడిగా ఉన్న ప్రాంతాల వైపు పరుగులు పెడతాయి. వర్షాలు పడిన సమయంలో అంతా చిత్తడి అవడం వల్ల వెచ్చదనం కోసం ఇళ్లలోకి దూరుతాయి. తలుపులకు రంధ్రాలు, సందులు ఉన్న చోట్ల ఇళ్లలోకి దూరి కింద పడుకున్న వారి దుప్పట్లోకి చేరుతాయి. వారు కదిలినప్పుడు ఒత్తిడి తగిలితే వెంటనే కాటేయడం వాటి లక్షణం. పిల్లల కోరలు సన్నగా పదును తేలి కరిచినా పెద్దగా గాయాలు కావు. నొప్పి కూడా తెలియకపోవచ్చు. సకాలంలో గుర్తించి ఆసుపత్రికి తీసుకెళ్ళకపోతే ప్రాణాలు పోతాయి.
That snake actually non venomous है, but we have to be very careful. अगर कई बार you know अपनी सोसाइटीज में आते हैं तो प्रोफेशनल्स को जरूर बुलाओ। हमें तो।